నమస్కారం ప్రియ మిత్రులారా, మన జీవితంలో చాలా మందికి ఒక సాధారణ సమస్య ఉంటుంది, అదే సోమరితనం. ఈ సోమరితనం మనల్ని మన లక్ష్యాల నుండి దూరం చేస్తుంది, మన సామర్థ్యాన్ని మరచిపోయేలా చేస్తుంది. ఈ రోజు swami vivekananda గారి జ్ఞానం ద్వారా ఈ సోమరితనాన్ని ఎలా అధిగమించాలో తెలుసుకుందాం. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, సోమరితనం అనేది మన మనస్సులోనే పుడుతుంది. అది మన ఆలోచనల ఫలితం. మనం నెగటివ్గా ఆలోచించడం మొదలుపెడితే సోమరితనం మనల్ని ఆవహిస్తుంది. నేను చేయలేను, ఇది చాలా కష్టం, నాకు సమయం లేదు, ఈ రకమైన ఆలోచనలు మనల్ని పని చేయకుండా చేస్తాయి. swami vivekananda గారు ఎప్పుడూ అంటారు, ఉద్యమించడం, పని చేయడం, సాధించడం, ఇదే జీవితం. కానీ మనం ఎందుకు సోమరితనానికి లొంగిపోతాము? దీనికి కారణం మనలోని అనిశ్చితి, భయం లేదా లక్ష్యం లేకపోవడం కావచ్చు. మనలో చాలామంది ఇలా ఉంటారు, ఉదయం అలారం వినిపించినా మళ్లీ నిద్రపోతారు. పనులు చేయాలనుకున్నా ఆ తర్వాత చేస్తాను అనుకుంటారు. ఇది సోమరితనానికి ఒక చక్కని ఉదాహరణ. కానీ ఇది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మనం గమనించాలి. మనలో చాలా మందికి సోమరితనం ఉంటుంది. పుస్తకాలు చదవాలనిపిస్తుంది, కానీ చేతిలో పుస్తకం పట్టుకున్న వెంటనే నిద్ర వస్తుంది. ధ్యానం చేయాలనిపిస్తుంది, కానీ మనస్సు అటూ ఇటూ తిరుగుతుంది. కానీ మీరు ఒక నిర్ణయం తీసుకోండి, సోమరితనం మీద విజయం సాధించాలి అని. మీరు ప్రతిరోజూ కొంత సమయం నిర్ణయించుకోండి. ఆ సమయంలో మీరు ఏ పని చేసినా అది పూర్తి చేయాలి అని నిశ్చయించుకోండి. అది చిన్న పని అయినా సరే పూర్తి చేయాలి. ఈ విధంగా మీరు మీ సోమరితనాన్ని శిక్షించడం మొదలుపెట్టండి. నేను చిన్నప్పుడు ఒకసారి నా గురువు రామకృష్ణ పరమహంస గారిని అడిగాను, గురుదేవా, నేను ఎందుకు ఇంత సోమరిగా ఉన్నాను? నా లక్ష్యాలను ఎందుకు సాధించలేకపోతున్నాను? అప్పుడు రామకృష్ణ పరమహంస గారు ఇలా చెప్పారు, నీలోని శక్తిని గుర్తించు. నీవు సోమరివాడివి కాదు, కేవలం నీ శక్తిని ఉపయోగించుకోవడం మర్చిపోతున్నావు అని. ఇప్పుడు సోమరితనాన్ని అధిగమించడానికి కొన్ని సాధారణ మరియు ప్రభావవంతమైన మార్గాలు చూద్దాం. 1. లక్ష్యాలను నిర్దేశించుకోండి. ప్రతిరోజు ఒక చిన్న లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఇది మీకు దిశానిర్దేశం ఇస్తుంది. 2. రోజువారీ రూటీన్. ఉదయం ప్రారంభించే ముందు రోజు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు సమయాన్ని నిర్వహించడంలో సహాయపడుతుంది. 3. శారీరక శ్రమ.
వ్యాయామం చేయడం వల్ల మన శరీరం మరియు మనస్సు సక్రియంగా ఉంటాయి. 4. ధ్యానం. ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మనస్సును శాంతపరుస్తుంది మరియు ఫోకస్ పెంచుతుంది. 5. సోమరితనానికి కారణాలు గుర్తించండి. మీరు ఎందుకు సోమరిగా ఉన్నారో అర్థం చేసుకోండి. ఇది మీకు సమస్యను పరిష్కరించడంలో సహాయపడుతుంది. గుర్తుంచుకోండి, మనిషి తన భవిష్యత్తును తానే సృష్టించుకోవాలి. ఇది ఎవరూ మీకోసం చేయరు. మన జీవితం మన చేతుల్లో ఉంది. సోమరితనాన్ని అధిగమించడం ద్వారా మనం మన సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. మిత్రులారా, సోమరితనం అనేది ఒక అడ్డంకి మాత్రమే. సోమరితనం అనేది మన మనస్సులోనే పుడుతుంది. అందుకే మన మనస్సును బలంగా చేసుకోవాలి. ధ్యానం, యోగా వంటివి మన మనస్సును బలపరుస్తాయి. దాన్ని అధిగమించడానికి మనలోని శక్తిని ఉపయోగించుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు సహాయపడితే మీ మిత్రులతో పంచుకోండి మరియు మరిన్ని స్ఫూర్తిదాయక వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.